ఇంకా బాగి అమర్తో ఇలా అంటూ ఉంటుంది, ఫస్ట్ రౌండ్లో మనం ఓడిపోయామండి, ఇంకేం చేస్తాం, అందరూ ఎంతో చక్కగా మంచిగా మాట్లాడుకొని ఉంటారు, మనమేమో ఇలా గిల్లి కజ్జాలు పెట్టుకున్నాం అని చెప్పి అన్న వెంటనే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, అంతా ఏదో నేనే చేసినట్టు ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి, మరి ఏం చేయగలమండి ఫస్ట్ రౌండ్లో ఓడిపోయాం కదా అని చెప్పి ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటారు. ఏంటి బాగి ఒక రౌండ్కి ఇలాగైపోయాం, ఇంకా 2 రౌండ్లు ఉన్నాయి కదా అందులో గెలిచేద్దాంలే అని చెప్పి సపోర్ట్ ఇస్తే మాట్లాడుతూ ఉంటారు. సరే అని చెప్పి అంటది బాగి. ఇంక ఇక్కడ చూస్తే మనోహరి చెతకొట్టేస్తుంది మొత్తం రౌడీలందరినీ, ఎలాగైనా సరే అంజలిని పిల్లలందరినీ కాపాడాలని చెప్పి. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు రౌడీలు, మనోహరి చేసిన కొట్టిన కొట్టులకి ఇంక భరించలేక. ఇంకా రణవీర్ చూద్దాం మళ్ళీ వద్దాం అనుకుని ఇంకా వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇంక ఇక్కడ చూస్తే సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా అక్కడ చిత్ర వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాగి ఒక రౌండ్కి అదేంటి ఓడిపోయామని మొఖం ఇలా పెట్టావు, ఇంకా నెక్స్ట్ కూడా గెలిచేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి ఎటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా బాగి పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటుంది ఈ మాటలు చిత్ర ఇలా అందని చెప్పి. ఇంకా అక్కడ అనౌన్స్మెంట్ ఉంటూ ఉంటుంది, అందరూ రండి బయటికి లాన్లో స్టార్ట్ చేస్తున్నాం సెకండ్ రౌండ్ అని చెప్పి. ఇంకా అది అనౌన్స్ చేస్తూ ఉంటాడు. అందరూ కూడా ఎంత ప్రేమ ఉందో ఒకరి మీద ఒకటికి భార్యాభర్తలకి చూద్దామని చెప్పి ఈ రౌండ్ పెట్టామని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే పిల్లలు అందరూ కలిపి వచ్చి, ఆంటీ మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, మీరు పోలీస్ కదా మమ్మల్ని పట్టుకోలేదు అంటే ఆంటీ అని చెప్పి అడుగుతూ ఉంటారు మనోహరిని. మీరు ఎవరు నాకు దొరకలేదు, అందుకే ఇప్పటి వరకు పైన ఎత్తుకొచ్చారని చెప్పి అలసిపోయి రౌడీలు చెదగొట్టి అలసిపోయిన మనోహరి ఏం అనలేక చెప్తా ఉంటుంది పిల్లలకి. ఓహో అంటే సరే అని చెప్పి అంటూ ఉంటారు పిల్లలు. ఇంక ఇక్కడ చూస్తే సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. అది ఏంటంటే అతను చెప్తాడు, మీకు ఒక గ్లాస్లో జ్యూస్ ఇస్తాము, 2 స్ట్రాలు వేసి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిపి కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని అలా చూసుకుంటూనే ఉండాలి, ఎవరు ఎంతసేపు కళ్ళు అరపకుండా ఒకరినొకరు చూస్తారో అప్పుడే గెలుస్తారని చెప్పి. ఇంకా దానికన్నా ముందే ఇంకో రౌండ్ కూడా జరుగుతుంది. అదేంటంటే ఇద్దరు కలిపి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిపి హస్బెండ్ వైఫ్ని ఎత్తుకొని పరిగెట్టాలి ఆ కనిపిస్తున్న రెడ్ రిబ్బన్ వరకు అని చెప్పి. సరే అని చెప్పి అమర్ ఇంక బాగిని ఎత్తుకుంటే ఇంక వినోద్ చిత్రాన్ని ఎత్తుకుంటారు. ఇంకా చిత్ర అంటూ ఉంటుంది, నన్ను ఏం పడేయకు వినోద్, మంచిగానే వెళ్ళు, నువ్వు రన్నింగ్ చేయగలవు కదా అని చెప్పి అంటే వినోద్ ఎటకారంగా ఇలా అంటూ ఉంటాడు, అదేంటి కనీసం ఈ రౌండ్లో కూడా నువ్వు చీటింగ్ చేసి గెలిచేద్దాం అనుకున్నావు, అతను ఏం చెప్తే అదే చేసేద్దాం అనుకున్నావు అని చెప్పి. ఇంకా చిత్ర ఇలా అంటూ ఉంటుంది వినోద్తో, అదేంటి వినోద్ ఇలా మాట్లాడుతున్నావు, నేను ఇదంతా గెలిచి మనం గేమ్ గెలిచి ఆ డబ్బులు సంపాదించలే కదా ఇలా చేస్తున్నా ఇదంతా అని చెప్పి, పద అని చెప్పి ఇంకా చిత్రాన్ని ఎత్తుకొని ఇంకా అమర్ బాగిని ఎత్తుకొని ఇద్దరు అలా పరిగెడుతూ ఉంటారు. ఇంకా నెమ్మదిగా అమర్ అలా వెళ్తూ ఉంటాడు, చిత్రాన్ని కూడా ఎత్తుకొని వినోద్ అలా వెళ్తూ ఉంటారు. తీరా చూస్తే కొంచెం దూరంలోకి వచ్చేటప్పటికి చిత్రని బరువు ఎత్తలేక వినోద్ కింద పడేస్తాడు. అమర్ మాత్రం బాగీని ముందుకు తీసుకెళ్ళి గెలిపిస్తాడు. ఇంకా బాగి చాలా ఆనందంతో అమర్ని హగ్ చేసుకొని ఇంకా అక్కడ ఉన్న జడ్జిలు కూడా మీరు గెలిచారు అన్న వెంటనే బాగి అమర్ ఇద్దరు తెగ ఆనందపడిపోతూ ఒకరొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా చిత్ర ఇదంతా చూసి తెగ కుళ్ళుకుంటూ ఉంటుంది, ఇలా ఎందుకు జరిగిందా అని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తే నెక్స్ట్ రౌండ్లో కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకోవడం. ఇంకా అలా ఎంతసేపటికి అలా చూసుకుంటూనే ఉంటారు. ఒకరి కళ్ళల్లో చూసుకొని ఒకరు మైమర్చిపోతూ ఉంటారు. ఇంకా కనీసం ఈ రౌండ్లో అన్న అమర్ బాగి గెలుస్తారా? ఇంకా వాళ్ళు టైటిల్ గెలుచుకుంటారా? బెస్ట్ కపుల్ అని చెప్పి 50 లక్షలు గెలుస్తారా? ప్రైజ్ మనీ కూడా అమర్ బాగి అనాథాశ్రమంకి ఇద్దామని చెప్పి, లేకపోతే చిత్రే మళ్ళీ చీటింగ్ చేసి గెలుస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching my episodes. Please subscribe my channel if you like my videos. దయించి నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.